శ్రీమాత్రే నమ శ్రీగురుక్ష్యో నమ హనుమంత ప్రచంగరా వారాహ యజ్ఞస్తని సేవా బాబుడి వద్ద గాలిని చైతన్యపురి కొత్తపడి హైదరాబాద్ నందు ఆగస్టు నాలుగవ తారీఖు చాలా చాలా విశేషమైనటువంటి రోజు ఆదివారం అమావాస్య దీనినే యోగం అంటారు అలాగే పుష్యమే నక్షత్రం ఆదివారం దీనిని పుష్యార్కయోగం అంటారు ఆమార్క యోగం కలిసి రావడం అనేది కొన్ని వందల సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే జరుగుతుంది అందులోను సిద్ధయోగం కలిసినటువంటి రోజు ఆషాఢ బహుళ అమావాస్య మహాపర్వదేలు ఈ ఇలాంటి రోజున ఎవరైనా ఏ సంకల్పంతో అయినా సరే ప్రత్యంగిరా హోమం కావచ్చు వారాహి హోమం కావచ్చు చండీహవనం కావచ్చు అలాగే మాతంగి భగళాంకి ఇలా అనేక రకాలైనటువంటి శక్తి దేవతా హోమాలు మీ సంకల్పం ఏదైతే ఉంటుందో ఆ సంకల్ప సిద్ధి చేసేటువంటి దేవతా హోమాన్ని చేసుకున్నట్లయితే తప్పనిసరిగా మీరు అనుకునేటువంటి పనులు శీఘ్రగతిన అతి తొందరగా పూర్తవుతాయి సంకల్ప సిద్ధి జరుగుతుంది ఇలాంటి అరుదైనటువంటి బంగారమైనటువంటి సువర్ణమయమైనటువంటి అవకాశాన్ని ఎవ్వరూ కూడా చేజార్చుకోకండి అందరూ సద్వినియోగపరచుకోండి ఉదయం గంటల నుండి హనుమత్పచంగరా వారాహ యస్థియందు విశేషమైనటువంటి ప్రచంగరా మహావంత్ర హోమాలు భగలాముఖి మాతంగి రాజశ్యామల మరియు చండీ హవనాలు జరపబడతాయి కాబట్టి భక్తుల యామనం ది కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క అమ్మవారి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహ కృపాకటాక్ష వీక్షణలు పాత్రులై మీరు అనుకున్నటువంటి సకల కోరికలు కూడా తీర్చుకునేటువంటి సులభమైనటువంటి సువర్ణమైనటువంటి మార్గంలో అందరూ పాల్గొనండి అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి వివరాలకు నైన్ ఫైవ్ జీరో టూ సెవెన్ फोर सेवन फाइव नईन सिक्स मी शिवसुधी शर्मा श्रीमात्रे नमस्प्यो नम